ఎట్లా చూసి?
బాలయ్య బాలకృష్ణ జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య. అఖండ 2 సినిమా దయచేసి రిలీజ్ చేయండి అయ్యా, ఎందుకు ఆపేశారు? అమ్మా నా బతుకు
అరే
బాలకృష్ణ సినిమా ఆగిపోయింది. నేను బతికి ఏం ప్రయోజనం యొక్క మా ఫ్యాన్స్ అందరూ బతికి ఏం ప్రయోజనం? సినిమా రాత్రి రిలీజ్ చేస్తున్నారు, రాత్రి రాత్రికి ఆగిపోయింది. పోనీ తెల్లారితే పోయి చూద్దామంటే రాత్రి రాత్రికి ఆపేశారు. సినిమా ఎందుకు ఆపారండి? అసలు దేనికి ఆపారు అర్థం కావట్లే. సంక్రాంతి పండుగ అంటే బాలయ్య, అలాంటి సంక్రాంతికి
సినిమా ఇండస్ట్రీలే ఆపేసిర్రంటావా?
అదే దయచేసి ఎవరా పేరు తెలియదు క్లారిటీగా, ఏదో ఒకటి చేసి సినిమా రిలీజ్ చేయండి ఈ వారంలోనే. దయచేసి కనీసం వచ్చి ఆదివారం లోపలైనా, ఈ సండే కాకుండా నెక్స్ట్ సండే లోకైనా సినిమాని రిలీజ్ చేయండి.
ఈ సండే కూడా రిలీజ్ చేయకపోతే?
అబ్బా భయ్యా భయ్యా వద్దు భయ్యా, మేము చచ్చిపోతాం భయ్యా, మేము ఫ్యాన్స్ భయ్యా, అభిమానం. ఆ సినిమా చూడకుండా మేము ఉండలేం భయ్యా. ఆ డైలాగులు కానీ ఆ సినిమా, పైగా ఈ సినిమా సనాతన ధర్మం, హిందూ ధర్మం, హైందవ ధర్మం,
రక్తం,
ఇది రామారావు గారి రక్తం. పైగా ఈ సినిమాలో డైలాగులు చూసి పిచ్చెక్కిపోయింది నాకైతే. కొండల్లో తొండలు పట్టుకొని తినే మీరెక్కడా? ప్రతి కొండని క్షేత్రంగా మార్చే మేమెక్కడా? దేశం జోలికొస్తే మీరు దండిస్తారేమో, మేము ఖండిస్తాం.
ఆడు వెనకాల ఆడు వెనకాల అన్నా
ఆ డైలాగులు వింటా ఉంటే ఒక్కటొక్కటి అప్ప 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 అప్ప
సౌండ్ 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 సౌండ్
ఆడు వెనకాల చంటిగాడు.
ఇది రామారావు గారి రక్తం.
ఏ సౌండ్ డైలాగ్ సౌండ్.
ఓకే, ఇప్పుడు బాలయ్య బాబు గారు కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నాం అని అంటున్నాడు.
జై బాలయ్య.
ఆ సినిమా కోసం బోయపాటి సినిమా రిలీజ్ కావాలి అని చెప్పేసి తిరుపతి పోయిండు. ఇప్పుడు నువ్వు ఏడికెళ్ళి వచ్చినావు?
నేను కూడా సినిమా రిలీజ్ కావాలని దేవుడికి దండం పెట్టుకున్న రోజు.
నేను తిరుపతికి వెళ్ళి వచ్చిండు, తిరుపతికి వెళ్ళి వచ్చిండు.
ఎందుకంటే ఆ తిరుపతికి అక్కడికి నేను పోలేను, నాకు డబ్బులు లేవు. కాబట్టి ఇక్కడే ఏదో నా స్తోమ తగ్గట్టు దేవుడికి ప్రార్థిస్తున్నా రోజు, రావాలయ్యా ఆ సినిమా రావాలి. నేను అంత మించి నేను ఏం చేసి చెప్పండి, నాలాంటి పేదోడు ఏం చేయగలుగుతాడా? ఆ సినిమా రిలీజ్ అయిన రోజు కూడా నేనేం పోలేను. రిలీజ్ అయ్యి ఒక వారం 10 రోజులు అయిన తర్వాత ఒక 100 రూపాయలు 50 రూపాయలు టికెట్ ఉంటే కొనుక్కొని పోయి చూస్తా. ఆ నార్మల్ థియేటర్లు అక్కడ ఎక్కడ చీరలో నార్మల్ థియేటర్లు.
ఇప్పుడు మీ తమ్ముడు కూడా సినిమా థియేటర్ పోయి ఉత్త వచ్చినట్టు.
కాబట్టి మా తమ్ముడు కూడా సినిమాకి వెళ్ళాడు, అఖండ 2 సినిమా అనమాట.
నాకైతే అఖండ ఒక్కసారి నాకు అసలు కళ్ళల్లో నీళ్లు కూడా వస్తున్నాయి. అఖండ 2 సినిమా ఆగిపోతే ఎంత బాధ, నాకు చాలా బాధ ఉంది. అసలు ఒక అఖండ 2 సినిమా ఆఫీసర్ అంటే దుర్మార్గులు ఒక అసలు కష్టపడదు. ప్రతిరోజు శివుడి గుళ్ళకి వెళ్ళి ఈ రోజు తప్ప చేశారు అఖండ 2 సినిమా రావాలని. అసలు బాలకృష్ణ చాలా పవర్ఫుల్, కానీ తొండలో తిరిగి ఎక్కువ, కానీ సౌండ్ కంట్రోల్ పట్టుకో. ఏ సౌండ్ కూడా అవుతాను, ఏ సౌండ్ నరుగుతాను నాకే తెలీదు. సౌండ్ కంట్రోల్ పట్టుకో, ఏ సౌండ్ కూడా అవుతాను, ఏ సౌండ్ నరుగుతాను నాకే తెలీదు. కొండలు తిని కొండలు మీరు కొండలు తినిగి పరిగా మేతే నాది నా రక్తం ఎన్టీ రామారత్నం. జై బాలయ్య, జై బాలయ్య. అయ్యయ్యా, అఖండ 2 సినిమా విడుదల చేస్తే కానీ అఖండ సినిమా రాలేదని నాకు నాలుగు కూడా రక్తం చేస్తుంది అబ్బా. ఒక్కసారి నాలుగు రక్తం చేస్తుంది. సినిమా చూడాలి.
అన్నం తినట్టేవా?
నాకు నాలుగు తిరుగుతలేదు. ఎప్పుడైతే అఖండ 2 సినిమా ఆగిపోయిందో నాకు నాలుగు కూడా మాటలు తిరుగుతలేదు. దయచేసి అఖండ 2 సినిమా వెయ్యండి అయ్యా, అయ్యా, అయ్యా.
ప్రొడ్యూసర్ గారికి చెప్పు, ప్రొడ్యూసర్లకు అడుగు.
ప్రొడ్యూసర్ గారు, మీకు ఏసి కష్టపడుతున్నాయ్యా ప్రతిరోజు. ఈ రోజు 5వ తారీఖు అని, రేపు ఆదివారం, ఎల్లుండి సోమవారం, మంగళవారం, శుక్రవారం కల్లా అఖండ 2 సినిమా వేయండి అయ్యా. చాలా మంది సినిమా కోసం పిచ్చి అయిపోతారయ్యా. అసలు అయ్యా చెప్పాలంటే మా కుమారాన్ని కూడా చాలా బాధపడ్డాడు పాపం. కళ్ళలో నేను వచ్చింది చెయ్యి ప్లీజ్ అయ్యా, అఖండ 2 సినిమా వేయండి అయ్యా, వేయండి అయ్యా, అయ్యా, అయ్యా.